నమస్తే. అయితే ప్రధానంగా మనం చూసుకోవచ్చు కంది పంట అనమాట. సో ఎంత మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో అవుతుంది. సో కాకపోతే ఏంటంటే ఈ మధ్య కాలంలో ఈ కంది పంటకి ఏందనేది పురుగు అనేది చాలా ఎక్కువ మొత్తంలో పురుగు అయితే పడతా ఉంది. సో చూసుకోవచ్చు మీరు. సో పూత అనేది కూడా చాలా ఎక్కువ మొత్తంలో రాలుతూ ఉంది. సో ఇది వచ్చేసి మనకు ఫ్లవరింగ్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఫ్లవరింగ్ స్టేజ్ అనమాట. అంటే ఫ్లవరింగ్ స్టేజ్ అంటే మనకు దీనికి sixty seventy percent already flowering వచ్చింది. ఆ తర్వాత పిందె కూడా పడతా ఉందన్నమాట. సో ఇలాంటి సందర్భాల్లో ఒక స్ప్రే అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో మంచి స్ప్రే చెప్తా, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. చూసుకోవచ్చు, ఫ్లవరింగ్ అయితే బాగుంది. సో దీనికి బెస్ట్ కాంబినేషన్ మందు అయితే ఒకటైతే చెప్తా. ఫస్ట్ అయితే ఏంటంటే పురుగు మందు అనమాట. సో పురుగు మందు ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ దశ ఏదైతే ఉందో ఇది పురుగు అనేది చాలా ఎక్కువ మొత్తంలో పట్టే దశ అనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఫ్లవర్ ఫ్లవర్ డ్రాప్ కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఫ్లవర్ డ్రాప్ అవుతూ ఉంది. సో మనకు పూతలో పురుగు కూడా మనకు మార్కమచ్చ పురుగు అనేది కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుందన్నమాట. సో మంచి పురుగు మందు అయితే ఇప్పుడైతే ఒకటి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ఏంటంటే అగ్ని అనమాట. ఏఎస్ అగ్ని అనేది చాలా బాగుంటుంది. గత రెండు సంవత్సరాల నుంచి ఈ కంది పంట పైన చాలామంది రైతులు వాడుతూ ఉన్నారు. సో ఎంత ఎక్కువ మొత్తంలో పురుగు ఉన్నా కూడా ఏఎస్ అగ్ని అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో అది మనకు two fifty M L six hundred rupees అయితే పడడం జరుగుతుంది. అయితే ఈ అగ్ని ఎక్కడ దొరుకుతుంది కనుక మనం చూసుకున్నట్లయితే అగ్ని అనేది మీకు స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకుంటే హైదరాబాద్ కంపెనీ నుంచి అయితే పంపించడం అయితే జరుగుతుంది. సో ఎక్కడ ఏ షాప్లలో అయితే దొరకదు. సో షాప్లలో అది దొరక దొరికేది కొట్టాలంటే మీకు చాలా రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. అందులో ప్రధానమైనది అయితే మనకు ఇమామెక్టిన్ బెంజైట్ అనేది ఒక బెస్ట్ ఆప్షను. సో ఇమామెక్టిన్ బెంజైట్తోని ఎక్కువ పురుగు ఉంటాయి, ఇమామెక్టిన్ బెంజైట్ అయితే పోదనమాట. అందులో మీరు ఎవిసెంట్ అయినా కలుపు ఎవిసెంట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే యాంప్లిగో తీసుకోవచ్చు, లేదంటే కొరాజెన్ తీసుకోవచ్చు. సో ఈ మూడిట్లో ఏదైనా తీసుకోవచ్చు. లేదంటే బ్యారాజైడ్ కూడా చాలా బాగా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో లేదు అంటే మనకు మంచి రిజల్ట్ రావాలంటే అగ్ని అనేది ఒకటి కొట్టుకుంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో దీంతో పాటు మనకు ఇంకోటి కనుక మనం చూసుకున్నట్లయితే మంచి ఫ్లవరింగ్ సెట్టింగ్ కావాలి, పూత అనేది కాయ రూపంలో మారిపోవాలంటే మీకైతే తాబోలి అనేది తీసుకోవాలన్నమాట. తాబోలి అనేది సుమిటోమో కంపెనీ అది తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఎకరానికి ఒక నలభై ఎంఎల్ అయితే స్ప్రే చేసుకుంటే మనకు ఈ పూత అనేది మొత్తము కాయ రూపంలో అయితే మార్చి మారిపోతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా తాబోలి అనేది తీసుకోండి. తాబోలి దొరకలేదు అనుకుంటే మీకైతే మీరు ప్లానోఫిక్స్ బయర్ కంపెనీది ప్లానోఫిక్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఈ బయర్ కంపెనీ ప్లానోఫిక్స్ అనేది మనకు ఎకరానికి వచ్చేసి ఎకరానికి ఇరవై ఐదు ఎంఎల్ మాత్రమే తీసుకోవాలి. కొద్దిగా కూడా డోస్ ఎక్కువైతే ఆకులు మాడిపోయి పూతలు రాలిపో ఆస్కారం అయితే ఉంటుంది. సో రిస్క్ ఎందుకు అనుకుంటే మనకైతే ఖచ్చితంగా తాబోలి తీసుకోండి. తాబోలితోనే బెస్ట్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఇక దీంట్లో ఏదైనా ఫంగిసైడ్స్ కలుపుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఫంగిసైడ్ అయితే మంచి ఫంగిసైడ్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఏంటంటే వాతావరణం మార్పు కావచ్చు, ఆ తర్వాత మంచు కురవడంతో మనకు విల్ట్ సమస్య ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి నాటివో లాంటి ఒక మంచి ఫంగిసైడ్ అయితే తీసుకోండి. నాటివో అయినా తీసుకోవచ్చు, లేదంటే మీరు ఏదైనా ఏదైనా ఒక బెస్ట్ కంపెనీ అయితే తీసుకోండి. తక్కువ కాస్ట్లో అనుకుంటే మనకు రోకో అనేది కూడా చాలా బాగా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇట్లా మూడు కాంబినేషన్ చేసి అయితే కొట్టండి. అగ్ని, ఆ తర్వాత తాబోలి, రోకో, ఇట్లా తక్కువ కాస్ట్లో అంటే ఈ మూడు అయితే కొట్టవచ్చు. లేదు అనుకుంటే మీకు కంపెనీది కావాలంటే ఇవిసెంటు, ఆ తర్వాత తాబోలి, ఆ, ఆ తర్వాత నాటివో ఫంగిసైడ్ అయితే కొట్టచ్చు అనమాట. సో ఇట్లా బెస్ట్గా రిజల్ట్ రావాలంటే ఖచ్చితంగా ఈ స్ప్రేలు అయితే తీసుకుంటే ఖచ్చితంగా చాలా బాగా రిజల్ట్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది.